ఉద్యమాన్ని పునర్నిర్మాణం చేయాల. కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం ద్వారా అనేక మంది త్యాగదనులు మన ముందున్నటువంటి మరింత నిబద్ధతతో తీసుకువెళ్ళాలి.
చట్టాలు, హక్కులు ఇవేమి కొత్తగా వచ్చినటువంటి యువతరానికి తెలియదు.
ప్రజలు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
కాబట్టి వాటన్నింటినీ మనం గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ చెప్పడం ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి మహాసభలు అందుకు ఒక అనేక గ్రామాల్లో ఉండేటువంటి యువతరం 35-40 సంవత్సరాల లోపు ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరించి వారికి మన పార్టీ విధానాన్ని రూపొందించడం ద్వారా, చెప్పడం ద్వారా ఆ రకంగా వారు కమ్యూనిస్ట్ పార్టీలో, కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచనలో, కమ్యూనిస్ట్ పార్టీ కార్యాచరణలో ముందుండేదానికి కృషి సాగించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఇవాళ జరుగుతున్న పోతున్నటువంటి రైతాంగం, ప్రజలు, కార్మిక వర్గం వీరందరి నుంచి ఈ ప్రజానీకాన్ని కాపాడడం అనేది ఇవాళ పాలకులుగా ఉండే
ఆ రకమైనటువంటి ఆలోచన చేయకుండా.
ఇస్తే ఆ నినాదం వెనకమాల ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో ఆ ప్రయోజనాల్ని తెలుసుకోనంత కాలము మోసపోతూ ఉంటామని. ఈరోజు ఖచ్చితంగా ప్రపంచంలో సామ్రాజ్యవాదము ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు ముందుకు సాగుతూ ఉంది.